క్వశ్చన్ మన హోంశాఖ మంత్రులు
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. సభ్యులు అడిగిన క్వశ్చన్కి అధ్యక్ష, గ్రామ వార్డు సచివాలయంలో మహిళా సంరక్షణ కార్యదర్శుల జాబ్ చార్ట్ వివరాలు ఏమిటని ఇచ్చారు అధ్యక్ష. అయితే యాక్చువల్గా అధ్యక్ష ఇది గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి అధ్యక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చింది. అయితే దాన్ని మళ్ళీ తిరిగి వీళ్ళు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద మార్చారు. అయితే వాళ్ళ వివరాలు వాళ్ళ జాబ్ చార్ట్ చూస్తే అధ్యక్ష ఇంచుమించుగా వాళ్ళ జాబ్ చార్ట్ ఇవ్వడానికి 2 జీవోలు మార్చారు అధ్యక్ష గత ప్రభుత్వం. అయితే విషయం చేస్తే ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ వరకు, ఐసిడిఎస్ వరకు ఓవరాల్గా చెప్పాలంటే గవర్నమెంట్లో ఎన్ని శాఖలు ఉన్నాయి అన్ని శాఖల తాలూకా జాబ్ చార్ట్ కలిపి వీళ్ళకి జాబ్ చార్ట్ ఇచ్చినట్టుగా ఉంది అధ్యక్ష. ఇక చదవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి సభ్యుల కోరిక మేరకు ఆ సభ్యులందరికీ కూడా ఆ GOMS number మనకి 2 ప్రకారం అందరికీ కూడా అందజేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఇందులోని శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అత్యవసరమైన పరిస్థితుల దగ్గర నుంచి చూస్తే అధ్యక్ష ఆఖరికి ఐసిడిఎస్లో అంగన్వాడీ పిల్లల్ని సంరక్షణ వాళ్ళ అవగాహన వరకు కూడా ఓవరాల్గా అన్నీ కూడా ఇచ్చి ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష అయితే ఇందుకు వీళ్ళకి ఏంటంటే జాబ్ చార్ట్లు రోజు రోజుకి మార్చడం కూడా జరిగింది అధ్యక్ష. మార్చడానికి జరిగిన కారణం కూడా అధ్యక్ష, ఫస్ట్ వీళ్ళని మహిళా సంరక్షణ కార్యదర్శి నుంచి మహిళా రక్షణ కార్యదర్శుల కింద మార్చిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళు జాబ్ చార్ట్ కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. అయితే వీళ్ళని సరిగ్గా వినియోగించుకోవటానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి ఇంకా చర్చలో ఉంది అధ్యక్ష. చర్చించి వీళ్ళని ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలన్న దాని మీద చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
రవి.
గౌరవ మంత్రి గారు చెప్పినటువంటి ఆన్సర్ అయితే సభ్యుడిగా నేను క్వశ్చన్ చేశాను అధ్యక్ష, నాకైతే అందలేదు అధ్యక్ష. గవర్నమెంట్ నుంచి ఆన్సర్ అయితే నాకు అందలేదు అధ్యక్ష. ఇదొకటి. రెండవది అధ్యక్ష, గత ప్రభుత్వం సచివాలయం అనేటటువంటి వ్యవస్థని తీసుకొచ్చి అందులో ఒక 11 మంది 12 మంది ఎంప్లాయీస్ నియమించారు అధ్యక్ష. దాంట్లో ఇది ఒకటి మహిళా సంరక్షణ కార్యదర్శి అని చెప్పి మంత్రి గారు చెప్పినారు అధ్యక్ష. ఫస్ట్ ఇచ్చింది అది కాదు అధ్యక్ష. వాళ్ళు ఫస్ట్ నోటిఫై చేసింది ఆంధ్రప్రదేశ్ మహిళా పోలీస్ స్పెషల్ సర్వీసెస్. వాళ్ళు ఏం డిజిగ్నేట్ చేశారంటే మహిళా police and women and child welfare assistant oblique ward women and weaker sections protection secretary బ్రాకెట్లో ఫీమేల్. ఇది ఫస్ట్ నోటిఫికేషన్ అధ్యక్ష. రెండో నోటిఫికేషన్ అధ్యక్ష, GOMS number 129 10 10 20 2019 డేటెడ్లో ఇచ్చారు అధ్యక్ష. అంటే ఇది ఫస్ట్ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ అధ్యక్ష. రెండవ నోటిఫికేషన్ GOMS number 129 ఇచ్చారు అధ్యక్ష. అందులో గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి గ్రేడ్ 3 అని చెప్పి ఇచ్చారు అధ్యక్ష. వీళ్ళకి జాబ్ చార్ట్ చూస్తే అధ్యక్ష, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి ఎంతైతే ఉందో, ఎంతైతే జాబ్ చార్ట్ ఉందో అంత జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు 6 డిపార్ట్మెంట్లకి ఆన్సరింగ్ ఉంది అధ్యక్ష. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడైనా సరే ఒక డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడు అధ్యక్ష. ఆ హెడ్ నుంచి మా కింద వరకు కూడా ఒక లైన్ ఉంటుంది అధ్యక్ష. వీళ్ళేమో పనిచేసే సచివాలయంలో అక్కడ ఆన్సర్ చేయాల్సింది administrative secretary and MPDO. Leave కావాలంటే ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ ఇవ్వాలి అధ్యక్ష. అసలు వీళ్ళ ఉద్యోగం ఏంటో తెలియక, ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నామో తెలియక వీళ్ళందరూ కూడా సుమారు 13,000 మంది ఉన్నారు అధ్యక్ష. 13,000 మందికి గత ప్రభుత్వం కనీసం ఏ అవగాహనతో ఇచ్చారో అర్థం కాలేదు అధ్యక్ష. దీనిని ఇప్పటికే మనం ఫీల్డ్లో చూస్తే ఇందులో న్యాయస్థానాల్లో కూడా 2 కేసులు వేశారు అధ్యక్ష. ఎవరో ఒక పిల్లు వేశారు అధ్యక్ష, అసలు వీళ్ళ జాబ్ చార్ట్ ఏంటి అని. మరికొందరు 2 నోటిఫికేషన్లు, ఒక నోటిఫికేషన్ మేము ఓన్లీ కార్యదర్శిగా, మహిళా కార్యదర్శిగానే మేము నియమించబడ్డాం కాబట్టి మేము పోలీస్ డ్యూటీలకి మేము ఎందుకు వెళ్ళాలి, ఆ GOMS number 59 ప్రకారం మేము పోలీసులం కాదని చెప్పి వాళ్ళు కేసు వేశారు అధ్యక్ష. ఈ రెండు ఇంకా స్టిల్ కోర్టులో పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. నేను ప్రభుత్వానికి అడిగేది, మీరు ఇప్పటికైనా దానిని ఉపసంహరించుకుంటున్నారా? వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో కొనసాగించుకుంటున్నారా, కొనసాగించాలనుకుంటున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్లో కొనసాగించండి, లేదా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కే మీరు కన్ఫైన్ చేస్తారా?
ఓకే
Women and child welfare department confine చేయండి. ఇది మానసిక క్షోభ అధ్యక్ష. పాపం వాళ్ళు అందరు ఆడపిల్లల అధ్యక్ష. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ పిలిచి నువ్వు బందోబస్తుకి వెళ్ళమంటాడు అధ్యక్ష. అసలు పోలీస్ మాన్యువల్ ప్రకారం పోలీస్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్స్ ఏంటి అధ్యక్ష? అంటే 1864 యాక్ట్ ప్రకారం, పోలీస్ యాక్ట్ ప్రకారం రిక్రూట్మెంట్ ప్రొసీజర్ is different. వీళ్ళని తీసుకెళ్లి పోలీస్ అని చెప్పి ఎట్లా దానిని ఇది చేస్తారు అధ్యక్ష? అంటే ప్రభుత్వానికి ఒక అవగాహన లేనప్పుడు కింద పనిచేసేటటువంటి సిబ్బందికి ఏ రకంగా ఇది ఉంటుంది? ఆడపిల్లలందరూ మానసికమైనటువంటి క్షోభకు గురవుతున్నారు. ప్రభుత్వం సత్వరమే నిర్ణయం తీసుకోవాలి అధ్యక్ష. వాళ్ళని women and child welfare and protection ఏదైతే ఇంకా మనం పెట్టాలనుకుంటే వాళ్ళని ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ ప్రోగ్రాంలో కూడా ఇన్వాల్వ్ చేయండి. ఆ రకమైనటువంటి జాబ్ చార్ట్ చేసి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మాత్రమే కన్ఫైన్ చేయండి. ఎందుకంటే పోలీస్ యాక్ట్ ప్రకారం వీళ్ళ రిక్రూట్మెంట్ చెల్లదు కాబట్టి దానిపైన మంత్రి గారు సమాధానం ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు అధ్యక్ష.
ఓకే హోమ్ మినిస్టర్ గారు 1 మినిట్. ఈ క్వశ్చన్లో ఐదుగురు సబ్జెక్ట్స్ సిగ్నేచర్స్ ఉన్నాయి. ఐదుగురు మాట్లాడిన తర్వాత ఐదుగురు కలిసి ఒకటే కంప్లీట్ సమాధానం చెప్పండి. ఓకే, రంగిరా.